Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 203వ పాఠం నేర్చుకుందాము. ఈ 203వ పాఠం పేరు యేసు శరీరాన్ని సమాధి చేశారు. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 27వ అధ్యాయము, మార్కు సువార్త 15వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము, యోహాను సువార్త 19వ అధ్యాయము. ఈ యొక్క రెఫరెన్స్ల ఆధారంగా మీ యొక్క బైబిల్ తెరిచి ఈ పాఠాన్ని వింటూ ఈ రెఫరెన్స్లను చదవండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ రెఫరెన్స్లను మీరు తెరిచి చదవండి. ఈ పాఠంలో మూడు విషయాలను మనం చూస్తాం. మొదటి విషయం, యేసు శరీరాన్ని సిలువ మీద నుండి దించారు. రెండవ విషయం, ఆయన శరీరాన్ని సమాధి కోసం సిద్ధం చేశారు. మూడవ విషయం, సమాధి ఖాళీగా ఉండడం స్త్రీలు చూశారు. పాఠంలోనికి వెళదాము. అది నీసాను 14వ తేదీ శుక్రవారం సాయంత్రం కావస్తుంది. అది నీసాను 14వ తేదీ శుక్రవారం సాయంత్రం కావస్తుంది. సూర్యాస్తమయంతో నీసాను 15వ తేదీ విశ్రాంతి రోజు మొదలవుతుంది. యేసు అప్పటికే చనిపోయాడు. అయితే ఆయన పక్కన వేలాడదీయబడిన ఇద్దరు దొంగలు ఇంకా చనిపోలేదు. ధర్మశాస్త్రం ప్రకారం మృతదేహాల్ని రాత్రంతా సిలువ మీద ఉంచకూడదు. వాటిని అదే రోజు పాతిపెట్టాలి. పైగా శుక్రవారం సిద్ధపడే రోజు, అంటే ప్రజలు ఆ రోజున భోజనం సిద్ధం చేసుకునేవాళ్ళు. అలాగే విశ్రాంతి రోజున పని చేయకూడదు కాబట్టి పనుల్ని ఆ రోజే పూర్తి చేసుకునేవాళ్ళు. సూర్యాస్తమయంతో గొప్ప విశ్రాంతి రోజు మొదలవుతుంది. పులవని రొట్టెల పండుగలోని మొదటి రోజు అంటే నీసాను 15వ తేదీ ఏ రోజున వచ్చినా దాన్ని విశ్రాంతి రోజుగానే పరిగణిస్తారు. ఈసారి అది వారం వారం వచ్చే విశ్రాంతి రోజున వచ్చింది. రెండు విశ్రాంతి రోజులు ఒకేసారి వచ్చాయి కాబట్టి అది గొప్ప విశ్రాంతి రోజు అయ్యింది. అందుకే యేసును ఆయన పక్కన వేలాడదీసిన ఇద్దరు దొంగల్ని త్వరగా చంపించమని యూదులు పిలాతును అడిగారు.
కొయ్య మీద ఉన్న వాళ్లను త్వరగా చంపడానికి వాళ్ళ కాళ్ళు విరగ్గొట్టేవాళ్ళు. అలా విరగ్గొట్టినప్పుడు వాళ్ళు తమ శరీరాన్ని కదపలేక, ఊపిరి తీసుకోలేక త్వరగా చనిపోయేవాళ్ళు. సైనికులు వచ్చి ఆ ఇద్దరు దొంగల కాళ్ళు విరగ్గొట్టారు. కానీ యేసు అప్పటికే చనిపోయినట్లు అనిపించడంతో వాళ్ళు ఆయన కాళ్ళు విరగగొట్టలేదు. అలా కీర్తనలు 34వ అధ్యాయము 20 వచనంలో ఉన్న ఈ ప్రవచనం నెరవేరింది. ఆయన అతని ఎముకలన్నిటినీ కాపాడుతున్నాడు, వాటిలో ఒక్కటి కూడా విరగలేదు. యేసు చనిపోయాడని నిర్ధారించుకోవడానికి ఒక సైనికుడు ఈటతో ఆయన పక్కటెముకల్లో గుండెకు దగ్గరగా పొడిచాడు. వెంటనే రక్తం, నీళ్లు బయటికి వచ్చాయి. అలా వాళ్ళు తాము పొడిచిన వ్యక్తి వైపు చూస్తారు అనే మరో లేఖనం నెరవేరింది. యేసుకు మరణశిక్ష వేసిన చోట అరిమతయియ అనే నగరానికి చెందిన యోసేపు కూడా ఉన్నాడు. అతను ధనవంతుడు, మహాసభలో నుంచి పేరున్న సభ్యుడు. అతను మంచివాడు, నీతిమంతుడు, దేవుని రాజ్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నవాడు అని బైబిల్ వర్ణిస్తుంది. అతను యూదులకు భయపడి తాను యేసు శిష్యుడని ఎవరికీ చెప్పకపోయినప్పటికీ యేసు విషయంలో మహాసభ ఇచ్చిన తీర్పుకు మాత్రం మద్దతివ్వలేదు. అతను ధైర్యం చేసి యేసు శరీరం తనకి ఇవ్వమని పిలాతును అడిగాడు. పిలాతు సైన్యాధికారిని పిలిపించి యేసు చనిపోయాడని నిర్ధారించుకున్నాక ఆయన శరీరాన్ని తీసుకెళ్లడానికి యోసేపుకు అనుమతిచ్చాడు. యోసేపు శుభ్రమైన నాణ్యమైన నారబట్టలు కొన్నాడు. అతను యేసు శరీరాన్ని సిలువ మీద నుండి దించి సమాధికి సిద్ధం చేయడానికి నారబట్టలతో చుట్టాడు. అంతకుముందు రాత్రిపూట యేసు దగ్గరికి వచ్చిన నికోదేము కూడా ఆయన శరీరాన్ని సమాధికి సిద్ధం చేయడంలో సహాయం చేశాడు. అతను ఖరీదైన బోళం, అగరు మిశ్రమాన్ని సుమారు 30 కిలోలు తీసుకొచ్చాడు. ఆ విధంగా యూదుల వాడుక ప్రకారం సుగంధ ద్రవ్యాలు ఉంచిన నారబట్టలతో యేసు శరీరాన్ని చుట్టారు. అక్కడికి దగ్గరలోనే యోసేపు తొలిపించుకున్న కొత్త కొత్త రాతి సమాధి ఉంది. దాంట్లో యేసు శరీరాన్ని ఉంచి ద్వారానికి అడ్డుగా ఒక పెద్ద రాయి దొర్లించారు. కాసేపట్లో విశ్రాంతి రోజు మొదలవుతుంది కాబట్టి ఇదంతా త్వర త్వరగా చేసేశారు. మగ్దలేన మరియా, చిన్న యాకోబు వాళ్ళ అమ్మ మరియా యేసు శరీరానికి సుగంధ ద్రవ్యాలు పూయడంలో సహాయం చేసి ఉంటారు. విశ్రాంతి రోజు అయిపోయాక వచ్చి మళ్ళీ ఆయన శరీరానికి సుగంధ ద్రవ్యాలు, పరిమళ తైలాలు పూయడం కోసం వాటిని తయారు చేయడానికి హడావిడిగా ఇంటికి వెళ్ళారు.
తర్వాతి రోజు అంటే విశ్రాంతి రోజున ముఖ్య యాజకులు, పరిసయ్యులు పిలాతు దగ్గరికి వెళ్ళి ఇలా అన్నారు, అయ్యా, ఆ మోసగాడు బ్రతికున్నప్పుడు నేను 3 రోజుల తర్వాత మళ్ళీ బ్రతికించబడతాను అని అన్నట్టు గుర్తు. కాబట్టి మూడో రోజు వరకు సమాధికి కాపలా ఉంచమని ఆజ్ఞాపించు. లేదంటే అతని శిష్యులు వచ్చి దొంగతనంగా అతన్ని తీసుకెళ్ళిపోయి ఆయన మృతుల్లో నుండి బ్రతికించబడ్డాడు అని ప్రజలకు చెప్తారు. అప్పుడు మొదటి మోసం కన్నా చివరి మోసం ఘోరంగా ఉంటుంది. అందుకు పిలాతు ఇలా అన్నాడు, మీరు భటుల్ని తీసుకెళ్ళి మీకు వీలైనంత కట్టుదిట్టంగా ఆ సమాధికి కాపలా పెట్టుకోండి. ఆదివారం పొద్దు పొద్దున్నే మగ్దలేని మరియా, యాకోబు వాళ్ళ అమ్మ మరియా, ఇతర స్త్రీలు యేసు శరీరానికి సుగంధ ద్రవ్యాలు పూయడానికి సమాధి దగ్గరకు వెళ్ళారు. మన కోసం సమాధి రాయిని ఎవరు దొర్లిస్తారు అని వాళ్లలో వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కానీ అప్పటికే ఒక భూకంపం వచ్చింది. ఒక దేవదూత ఆ రాయిని దొర్లించాడు. భటులు పారిపోయారు. సమాధి ఖాళీగా ఉంది. విన్నారు కదండి. ఈ పాట విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి తన మెండైన జ్ఞానంతో నడిపించునుగాక. ఆమేన్. God bless you.